పంచపాండవుల్లో అత్యంత ధర్మవంతుడు ధర్మరాజు కావచ్చు, అత్యంత బలశీలి భీముడు కావచ్చు, అత్యంత యుద్ధ నైపుణి ఉన్న వీరుడు అర్జునుడు కావచ్చు. కానీ అత్యంత జ్ఞాని మాత్రం సహదేవుడు. ఆ జ్ఞానం సహదేవునికి ఎలా వచ్చింది అంటే, ఒకరోజు అరణ్యంలో అగ్ని చుట్టూ తన కుమారులకు బోధిస్తూ పాండు చెప్పాడు, గత 16 సంవత్సరాలు నేను సాధన చేశాను. దానివల్ల అపారమైన శక్తి, అద్భుతమైన జ్ఞానాన్ని సంపాదించాను. కానీ అది బోధించడానికి నేను గురువును కాదు. అది మీకు ఎలా అందించాలో నాకు తెలియదు. కానీ నేను మరణించిన రోజున మీరు చేయాల్సింది ఒకటే, నా మాంసం కొద్దిగా తీసుకొని తినాలి అని. అయితే పాండు చనిపోయిన రోజున అందరూ ఆ బాధలో ఆయన చెప్పిన విషయాన్ని మర్చిపోయారు. కానీ ఒక చీమ పాండు యొక్క మాంసపు చిన్న ముక్కను మోస్తూ వెళ్తుంది చూశాడు సహదేవుడు. వెంటనే తండ్రి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. అతను ఆ చిన్న ముక్కను చీమ నుండి తీసుకొని తిన్నాడు. అప్పుడే అతనికి అత్యంత జ్ఞానం, బలం పెరిగాయి. అతను రాజుల్లో ఒక ఋషిగా మారేవాడు. కానీ అది కృష్ణుడు గమనించాడు. ఆ జ్ఞానం విధి ప్రవాహాన్ని ఆపేస్తుంది అని కృష్ణుడు జోక్యం చేసుకొని చెప్పాడు, నీవు నీ జ్ఞానాన్ని ఎప్పటికీ వ్యక్తం చేయకూడదు. ఎవరు నిన్ను ఏది అడిగినా కానీ నువ్వు మళ్ళీ ఇంకొక ప్రశ్నతోనే సమాధానం ఇవ్వాలి అని. అప్పటి నుండి సహదేవుడు ఎప్పుడూ ప్రశ్నల ద్వారానే సమాధానం ఇచ్చేవాడు. కానీ వాటిని అర్థం చేసుకునే జ్ఞానం కొద్ది మందికి మాత్రమే ఉండేది. ఆ కొద్ది మంది మాత్రమే గమనించారు సహదేవుడి యొక్క జ్ఞానాన్ని.